ఇక స్ధానిక ఎన్నికలకు బ్రేక్, బీసీ రిజర్వేషన్ల జీవోపై high court stay, notification stay విధిస్తూ ఆదేశాలు. పిటిషనర్లకు 2 వారాల సమయం, 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశం. 2 రోజుల పాటు కోర్టులో సమగ్ర వాదనలు. ఇక తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలకు తాత్కాలిక బ్రేక్ పడింది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు జీవో 9పై హైకోర్టు స్టే విధించింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ పైన స్టే విధించి షాక్ ఇచ్చింది. ఈ మేరకు బీసీ రిజర్వేషన్లపై విచారణను 4 వారాల పాటు వాయిదా వేసింది. అనంతరం 2 వారాల్లోపు అన్ని పార్టీలు కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. గురువారం బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో రెండో రోజు వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ వాదనలు విన్న న్యాయస్థానము తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేలా జారీ చేసిన జీవో 9పై హైకోర్టు స్టే విధించింది. అయితే జీవో 9 విడుదల అనంతరము హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయట. ఈ మేరకు బుధవారం పిటిషన్లపై న్యాయస్థానం విచారణ చేపట్టి నేటికి వాయిదా వేసింది. ఇవాళ మరోసారి విచారణ చేపట్టిన ధర్మాసనం ప్రభుత్వం తరపున వాదనలు విని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ తాత్కాలికంగా నిలిచిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం తరపున సమగ్రమైన కౌంటర్ను దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసిన తర్వాత 2 వారాల్లోపు కౌంటర్ దాఖలు చేయాలని పిటిషనర్లకు సూచించిందట. హైకోర్టు ఆదేశాలతో స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియపై సందిగ్ధత నెలకొన్నది. ఈ క్రమంలో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9పై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై స్టే ఇచ్చింది. సో మొత్తానికైతే 2 రోజుల పాటు సాగిన వాదనలు ఏవైతే ఉన్నాయో మొదటి రోజు డిస్కషన్ జరిగితే రెండో రోజు ఎవరైతే పిటిషనర్లు ఉంటారో వాళ్ళ తరపున కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళ వివరణలు తీసుకొని వాదోపవాదాలు విన్న తర్వాత మళ్ళీ నిన్న సెకండ్ రోజు స్టే ఇవ్వడం అయితే జరిగింది. ప్రభుత్వం తరపున వాదనలు విన్న తర్వాత కూడా పిటిషనర్ తరపున వాదన మళ్ళీ ఒకసారి విన్న తర్వాత 2 రోజులు డిస్కస్ చేసిన తర్వాత అయితే స్టే ఇవ్వడం జరిగింది. ఎవరైతే మళ్ళీ పిటిషన్ చేయాలనుకుంటారో, దాఖలు చేయాలనుకుంటారో ప్రభుత్వం నుంచి దాఖలైన తర్వాత 2 రోజులకు మళ్ళీ 2 వారాల లోపల పిటిషనర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాదనలు వినడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి దానికి సంబంధించిన దాఖలు కూడా చేయాలని చెప్పేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. ఇక నిన్న మళ్ళీ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పేసి దాదాపు నామినేషన్ల ప్రక్రియ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది అక్కడక్కడ కొన్ని చోట్ల. సో అది ఇప్పుడు నిలిచివేయడంతో మళ్ళీ డిస్కషన్ జరిగిన తర్వాత మళ్ళీ హైకోర్టులో చర్చ జరిగిన తర్వాత హైకోర్టు నిర్ణయం మేరకు మళ్ళీ దాన్ని ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఎన్నికల అధికారులు కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కావచ్చు, దాన్ని చెప్పడం జరుగుతుంది. అప్పటి వరకు మాత్రము ఈ ఎన్నికల ప్రక్రియ ముందుకు పోనట్టే మనకు కనిపిస్తూ ఉన్నది.
రిజర్వేషన్ల అంశంపై విచారణను 6 వారాలకు వాయిదా వేసింది. 4 బీసీ రిజర్వేషన్లపై 2 రోజుల పాటు సుదీర్ఘంగా వాదనలు విన్న ధర్మాసనం ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గురువారమే స్థానిక సంస్థల ఎన్నికల కోసం నోటిఫికేషన్ వెలువడింది. నోటిఫికేషన్పై సైతం హైకోర్టు స్టే విధించింది. దాంతో ఎన్నికల ప్రక్రియ నిలిచిపోనున్నది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు కోసం ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం జీవో నెంబరు 9ని జారీ చేసింది. జీవోను సవాల్ చేస్తూ బుట్టెంపారి మాధవరెడ్డి, సముద్రాల రమేష్ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా ఆర్ కృష్ణయ్య, వి హనుమంతరావుతో పాటు పలువురు ఇంప్లీట్ పిటిషన్లు వేశారట. ఆయా అన్ని పిటిషన్లను సీజే జస్టిస్ ఏకే సింగ్ నేతృత్వంలోని ధర్మాసనం బుధవారం విచారణ ప్రారంభించింది. తాజాగా రిజర్వేషన్ల అంశంపై గురువారం సైతం వాదనలు కొనసాగాయి. ప్రభుత్వం తరపున ఏజీ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడిందని కోర్టుకు చెప్పారు. కొందరు ఇది నోటిఫికేషన్ కాదంటున్నారని, అది తప్పని ఏజీ చెప్పారు. ఆ నోటిఫికేషన్కు సంబంధించిన ఆ పత్రులను ఏజీ ధర్మాసనం ఎదుట ఉంచారు. నోటిఫికేషన్ వచ్చాక న్యాయస్థానాల జోక్యం ఉండదని, ఆ నోటిఫికేషన్ వచ్చాక జోక్యం చేయొద్దని సుప్రీంకోర్టు చెప్పిందన్నారు. అయితే రిజర్వేషన్లు 50% మించకూడదని పిటిషనర్లు చెప్పారు. ఇరు వర్గాల వాదనలు విన్న హైకోర్టు ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో 2 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని పిటిషనర్లు ప్రభుత్వానికి 4 వారాల సమయం ఇచ్చింది. మళ్ళీ 4 వారాల తర్వాత ఆ రిజర్వేషన్ల అంశంపై విచారణ జరగనున్నది. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో 2 రోజుల పాటు సుదీర్ఘ వాదనలు జరిగాయట. సో ఇక్కడ ఏం జరిగిందంటే మెయిన్గా ఫస్ట్ వచ్చేసి ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన తర్వాత నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి ఎవరైతే ప్రభుత్వం తరపున న్యాయవాది ఉన్నారో అతను ఏజీ సుదర్శన్ రెడ్డి గారు తనకు చెప్పడం జరిగింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందని చెప్పుడుతోటే వీళ్ళు ఏం చెప్పారంటే నోటిఫికేషన్ రాలేదని వీళ్ళు చెప్పారు. నోటిఫికేషన్ వచ్చిందని చెప్పేసి ఏ అయితే పత్రాలు ఉంటాయో అవి ఏజీ ముంగడ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ ఉన్న కాబట్టి మేము జోక్యం చేసుకోవద్దని సుప్రీంకోర్టు చెప్పిందని హైకోర్టు చెప్తా ఉన్నది. సో దీంట్లో మళ్ళీ 50% మించకూడదని చెప్పేసి కూడా పిటిషనరు పేర్కొన్నారు. సో అట్లా ఇరు వర్గాల వాదోపవాదాలు విన్న తర్వాత మధ్యంతర స్టే అయితే ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్గా జరిగిన కారణం అన్నట్టు, స్టే ఇవ్వడానికి కారణం. సో మళ్ళీ వీళ్ళు ప్రభుత్వం నుంచి దాఖలు చేసిన తర్వాత, మళ్ళీ ప్రభుత్వం నుంచి దాఖలైన తర్వాత పిటిషనర్లు ఎవరైతే ఇస్తారో మళ్ళీ అప్పుడు విచారణ కూడా చేపట్టడం జరుగుతుంది. సో అంతవరకు మాత్రం స్టే అట్లనే ఉంటుందన్నమాట.